పత్రికా సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే నిన్న కేటీఆర్ గారు ఆయన అహంకార పూరితమైన ధోరణితోని ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని మంత్రివర్గాన్ని ఆయన మాట్లాడే విధానం తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ ఆయన నిన్నైతే ఏదైతే ఆ భాష వాడిండో ఆ భాషను తీవ్రంగా ఖండిస్తూ ఆయన మేము ఏమనుకుంటున్నామంటే తొందరగానే జైల్లోకి వెళ్ళే టైం వచ్చింది కనుక ఫ్రస్ట్రేషన్లు అట్లా మాట్లాడుతుండే మళ్ళీ ఇంకోటి పెద్దలు రేవంత్ రెడ్డి గారిని అబద్ధాలు కేటీఆర్ నేను ఆరుమూర్లో కూర్చొని ఇప్పుడు నేను నువ్వు మాట్లాడిన ఆరుమూరుకి ఇచ్చిన అబద్ధాలు నువ్వు గుర్తు చేయడానికి వచ్చినాడు ఆరుమూరుకు నువ్వు అభివృద్ధికి వంద కోట్లు ఇస్తా అని చెప్పి నువ్వు పలిపిన నువ్వు పలికిన అబద్దాలు ఏమైనా ప్రజలను మభ్యపెట్టి అప్పుడు ఎలక్షన్లప్పుడు నీ అబద్ధాల సంగతి ఏంటి ముందు చెప్పు ఆయన అబద్ధాలతోని నీ అబద్ధాల మాటలు మాట్లాడుతుండంటే అరే పిచ్చివాడ ఆరేళ్ళ ముఖ్యమంత్రి అయిన ఘనత ఆయనది నువ్వేమో రెడీమేడ్ మంత్రి అయిన ఘనత నీది నీకు ఆయనకు నక్కకు నాగలోకానికి పోలికేంది ఎందుకు నీకు అంత బలుపు పట్టు రాదు చట్టం తన పని చేసుకపోతూ ఉంది నువ్వు ఎందుకు రెచ్చిపోతూ ఉన్నావు ప్రజల్ని ఎందుకు రెచ్చగొడతా ఉన్నావు కానీ ఒక ముఖ్యమంత్రి పట్ల ఒక ప్రజా ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రభుత్వం పట్ల పన్నెండు మంది గాళ్ళు ఉన్నారు అంటే వీడు తోఫానా ఈ లయ్యాడు మాయల ఆడు పిట్టల దొర ఈడొకడు చిప్పల దొర ఈ చిప్పల దొరలు పిట్టల దొరలు కలిసి లక్షల కోట్లు దా ప్రజాధనాన్ని దోచుకున్నారు అది కనపడతలేదా మీకు ఏందది అసలు ఆ భాష ఏంది మీ మేము నిజంగా చెప్తున్నాం కదండీ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు గారిని ఒక మాట అన్నందుకు నన్ను పొరపాటు జరిగింది క్షమించాలి అన్నాడు మేము అట్లాంటి రాజకీయ నాయకులను చూసినాం కానీ ఈ చిల్లరగాళ్ళని ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాం అది వీళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడు ఏడు అసలు వీళ్ళకి ఏ వీళ్ళు ఎట్లా సాధించింది తెలంగాణ తెలంగాణ ఇచ్చింది మేము సకల జనల సమ్మె వల్ల తెలంగాణ వచ్చింది వచ్చిన కాడ మీ నలుగురు నౌకరీలు కొట్టుకున్నారు వీళ్ళది ఏమైపోయిందంటే మిత్రులారా వీళ్ళు రాష్ట్రాన్ని పంచుకున్నారు ఇప్పుడు అన్ని రాష్ట్రాలు బంద్ అయిపోయినాయి ఒక్కో ఇప్పుడు ఇలా మా ఆయన ఏమవుతాడు హరీషి నాకు ఇటు పాల వ్యాపారం కూడా వదిలే కేసీఆర్ కిట్లు వాళ్ళే సప్లై చేసిండ్రు ఇంకొకడు సంతోష్ ఉన్నాడు గయపేరు ఉన్నాడు లండన్ లాస్తులు కొనుక్కొని పెట్టుకున్నాడు ఇక ఇంకోటి మా ఆయన అక్కదైతే తెలిసిందే ఆడపడుచులు మనం సాంప్రదాయాలు నేర్పాలి కానీ వీళ్ళు లిక్కర్ సాంప్రదాయం నేర్చుకున్నారు ఇక భగవంతుడు దానికి తగ్గ శిక్ష దాన్ని మనం ఏమనకూడదు ఈ పొట్టోడు ఈ డింగిరి బుచ్చోళ్ళకి ఎగురుతూ ఉన్నాడు మా డింగిరి బుచ్చోడు ఆ డింగిరి బుచ్చోడు మా లోకల్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఈ డింగిరి బుచ్చళ్ళు ఇద్దరు ఎన్ని నరికిపోయిన ఆర్మూర్లో మరి నువ్వు ఆర్మూర్లో నరికిన అబద్ధాల సంగతి అండి దాన్ని ఏడదేలుద్దాం రా ముందు ఈ అబద్ధాలు సంగతి తేల్చిన అక్కడ కదా నువ్వు రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు మాట్లాడతాడు ఒకరి పిచ్చివాడ రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు మాట్లాడితే ఆరేళ్ళ ముఖ్యమంత్రి అందరు ఆశీర్వాదం తీసుకొని వచ్చిన ముఖ్యమంత్రి అండు నువ్వు పోగొట్టుకున్నావు ఆయన జెడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి అండు ఏం జరుగుతుంది సార్ ప్రజలకి ఏం సందేశం ఇస్తున్నావు అరే ఏదైనా ప్రతిపక్షం ఉన్నప్పుడు విప్లవాత్మక ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని పరిష్కరించే మార్గాలు వేల కోట్ల సంక్షేమ పథకాలు ఇస్తున్నాం ఈడేమో మేము హార్ గ్యారెంటీలు అమలు చేయలేదట ఏది అమలు చేయలేదురా బాబు ఒక రెండే ఇంకా నాకు తెలిసి రెండే మిగిలి ఉన్నాయి ఒకటి మహాలక్ష్మి ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు రైతులకు సన్నవాట్లు కొంటున్నాం దానికి బోనస్ ఇస్తున్నాం ఇప్పుడు ఆ బో ఆ పైసలు కూడా వడ్ల పైసలు జమ అవుతున్నాయి ఆ రోజుల్లో మిల్లర్లతో కుమ్మక్కాయ అమ్ముకుంటే మేము ఆపి దాన్ని మేము టెండర్ పెట్టించుకున్నాం ధాన్యం టెండర్ వీళ్ళు పరిశ్రమలు స్థాపిస్తామంటే కూడా మేము వాళ్ళకి సహకరించినాం కానీ ఇప్పుడు ఎగ్దాం రెచ్చగొట్టడే ధోరణి అయిపోయింది ఒక వ్యవస్థని ఐఏఎస్ వ్యవస్థని ఆఫీసర్ ఇట్లనే రెచ్ ఉసిగెలిపే పరిస్థితి వచ్చిందంటే మీ ఎంత దిగజాడి రాజకీయం ఒక్క సంవత్సరానికి తట్టుకోలేకపోతున్నారు అంటే రేవంత్ రెడ్డి అన్న చేస్తున్న ప్రజాపాలనను నచ్చక వీళ్ళు చేద్దామనుకుని ఎన్ని కుట్రలు పడినా ఆయనను ఏమీ చేయలేదు అందుకనే ఖబర్దార్ కేటీఆర్ ముందు నీ నువ్వు నేను ఛాలెంజ్ చేస్తున్నాను నువ్వు ఆరుమూర్లో ఏం అబద్ధాలు చెప్పినావో నేను ప్రూవ్ చేస్తాను చలోదా ఒకవేళ నువ్వు అబద్ధాలు చెప్పలేదు అంటే నేను రాజకీయాలకెళ్ళి తప్పకుండా ఓకా దానికి సవాల్ విసురుతున్నాను నీతో పాటు మీ మాజీ ఎమ్మెల్యే బా ఆయన పేరేందో కూడా తీసుకోవద్దు ఆయన ఎందుకంటే మేము అభివృద్ధి చేస్తారనుకుంటే వాళ్ళు మాత్రం అభివృద్ధి అయిన ఇక వాడు ఇలా కేటీఆర్ ఇలా పెద్ద సార్ వీడు చిన్న సార్ వాడు దేశ ఇంటర్నేషనల్ దోసుకున్నాడు వీడి లోకల్ కూడా వది వదిలిపెట్టలే నిజం చెప్తున్నా బ్రదర్ ఆర్మూల్లో ఎవరికైనా ఇండ్లు వచ్చినాయా రాలేదు ఎవరికి ఏం రాలేదు కానీ ఏమొచ్చింది అంటే ఆ జీవన్ రెడ్డి కాంప్లెక్స్ వచ్చింది ఎక్కడ పోతే అక్కడ ఆస్తులు అంటే జీవన్ రెడ్డిది ఇది రెడ్డిది అంటే వీళ్ళు స్వార్థం కొరకు రాజకీయాలు వాడుకున్నారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి ఎక్కడిది వీళ్లకు ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ప్రతంలో ముందుంటుంది మా రాహుల్ గాంధీ గారు నిన్న కూడా చెప్పిండ్రు వీళ్ళు విభజించు పాలించులాగా చేస్తున్నారు ఇది మంచిది కాదు ఇప్పుడు ఏమైందండి కేటీఆర్ ఏమో మా కేసీఆర్ గారు పెద్దలు మనకే దిక్కు లేదురా బాబు అంటే ఇటువై పంజాబ్ రైతులకు చెక్కులు ఇచ్చిండు ఓ ఓహో మహారాష్ట్ర రైతులకు చెక్కులు ఇచ్చిండు మళ్ళీ ఇప్పుడు లాపతా గ్యాబ్ అయిపోయి వీళ్ళు స్వార్థపరులు వాడుకుంటారు ముడిమిద్దరు స్వామీజీని వాడుకున్నారు ఆయనను దూరం పెట్టిండ్రు ఆ రైతులను టికాయతులను పది చెక్కులు ఇచ్చిండ్రు ఆయన వాడుకున్నారు ఆయన మరి ఆ చెక్కులు బాంసైనా లేవు పాస్ అయినా లేవు అది కాకుండా ఇప్పుడు సర్పంచులను రెచ్చగలుతుంది సర్పంచుల పాపం వా నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ సర్పంచులే మరి ఎందుకు వేయలేదురా నువ్వు పదిహేళ్ళల్లో అంటే నీకొక సూత్రం మాకొక సూత్రం అంటే నువ్వు చేసిన పాపాలన్నీ మేము మోయాలా మేము ప్రజలకు సేవ మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ప్రతీ సర్పంచ్కి కూడా దశల వారీగా చెల్లిస్తామని అన్నారు ఓపిక లేదా మీరు ఉన్నదే దోసుకొని పోతే ఆఖరికు మీ దో దోపిడికి నిదర్శనము తట్టుకోలేక కాళేశ్వరమే కుంగిపోయి అంటే మేము చెప్తే తప్పవుతుందని భగవంతుడు ఏం చేసాడు కుంగి నీళ్ళు దొంగలు అని ఈయన ఈడు ఉన్నాడే గింత అమెరికాలో ఇది చేసుకొని వచ్చినాడు అడు పట్టుకొని పెద్ద ముఖ్యమంత్రిని మంత్రులను పట్టుకొని పన్నెండు మంది బేకార్ గారు బర్దార్ ఏమ్రాభాయ్ ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వం అది లెక్క కనిపిస్తుందా అని కూడా మీరు బేకార్ గారు అందుకని మీకు పుట్టగతులు లేకుండా మార్చుకోండి ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురండి ఈ నేను మొన్నటి దాకానేమో అంత పెద్ద సెక్రటరీ కట్టిండు ఆయనకు తెలంగాణ తల్లి గుర్తురాలే మేము ఆడ మా స్వర్గీయ రాజీవ్ గాంధీ అంటే ప్రతిదీ రాజకీయమే మేము చేసినామండి అంబేద్కర్ విగ్రహం పెట్టి ఎస్ వి సపోర్టెడ్ ఎవ్రీథింగ్ వి సపోర్టెడ్ ఏం చేసేదండి రేవంత్ రెడ్డి గారికి ఆయనకి ఏం అవసరం లేదు మీ లెక్క ఆస్తులు అంత అసలు ఉన్న కాడికి ఒకతే బిడ్డ ఒక మనమంటున్నాడు బాస్ ఆయనకి ఇచ్చింది ఆయనకు దేవుడు ఇచ్చింది బాగుంది మీ లెక్క ఇట్లా ఇంటర్నేషనల్ వ్యాపారం చేస్తలేడు ఆయన ఆయన నాటి నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ సంపాదించుకుంటూ వచ్చిండు వాళ్ళు రాజ్యాంగేతర శక్తులు ఎట్లయితారండి వాళ్ళు అన్నదమ్ములు వాళ్ళు రాజ్యాంగేతర శక్తులు అయినప్పుడు సంతోషం కావాలా మీ ఆడవడు దాకా ఉండే ఒకడు మల్కాజ్గిరి అలా పైగా ఆడ ఇప్పుడు వంశీవుడు అందరు కబ్జా కోరలేరు కాదు మహారాష్ట్ర చేస్తున్నా పేరు మర్చిపోతున్నా కన్నారావు అసుంటోల డబ్బులు పేర్లు కూడా తీసుకురా వీళ్ళు ప్రభుత్వం గురించి నేనేమంటున్నానంటే రైతు సోదరులు అయ్యా మేము ఇన్ని వేల కోట్లు ఇచ్చాము చిన్న చిన్న పొరపాట్లు దొరలుంటాయి మీరు ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళ దగ్గరికి వాళ్ళు కానీ దొంగలను పట్టుకొని పోతే ఉన్నది పోతే ఉంచుకున్న పోతే ఇక మన ఆర్మూర్ సంఘాలు చెప్తారా ఓహో ఈడ ఏం నడిచిందండి గడిల పాలన నడిచింది మేమే సామంత రాజులు లెక్క బిహేవ్ చేసాం కుక్కలు దగ్గర లేవు ఇప్పుడు ప్రజాస్వామ్యంలో అట్లా కాదు ఎప్పటికి కూడా ప్ర కొద్ది చరిత్ర నిలబెట్టుకోవాలి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అంతేగాని వన్ టైం ఆయా మనం ఎంత రోజు చూసినాం మట్కా జానీ గారిని చూసినాం మళ్ళీ వీడు ఆశన్న గారు రెడ్డి గారిని చూసినాం ముందు నువ్వు ఆరుమూర్లు ఇచ్చిన అబద్ధాల సంగతి తేలుద్దాం రా ఆ తర్వాత మా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడు ఆర్మూర్ అభివృద్ధి కొరకు అందరితోని చర్చించి మేము ఆర్మూర్ ప్రజలకు రావలసిన అన్ని ఇప్పుడు ఫస్ట్ ఫేస్లో ఏమేమి ఇండ్లు వస్తాయి అందరికీ మా కార్యకర్తలు అందరూ మా నాయకులు అందరూ అందరికీ అందుబాటులో ఉంటారు కొత్త పాత కాకుండా అందరిది ఇది ఇవాళ కొత్తోడు వస్తాడు పోతాడు అని కంపెనీలో జాయిన్ అవుతూ ఉంటారు పోతూ ఉంటారు అది కానీ కాంగ్రెస్ జెండా అయితే ఉంటుంది ఎప్పటికీ అందుకనే నేను అందరికీ మనం చేస్తున్న ఆర్మూర్ ప్రజలకు రేపు రాబోయే లోకల్ ఎలక్షన్లలో అందరి మీ ప్రతి వార్డుకు ఎవరెవరైతే మా కాంగ్రెస్ ప్రతినిధులు ఉన్నారో వాళ్ళని అప్రోచ్ కండి మీకు ఏ స్కీమ్ కా వస్తలేదో ఓపిక్గా చెప్పండి కానప్పుడు మా లాంటి వాళ్ళని అప్రోచ్ కండి తప్పకుండా మేము మీకు సహకరిస్తాం అంతేగాని అపోహలకు పోకండి మళ్ళీ ఎవరికి భయపడి మామూలు వసూళ్లకు ఎవ్వడి చేసినా కంప్లైంట్ చేయండి మా డీసీసీ ఆఫీస్కు కంప్లైంట్ చేయండి లేకుంటే మా పీసీసీ ఆఫీస్కు కంప్లైంట్ చేయండి ఎవడన్నా మీ దగ్గర డబ్బులు గుంజాలని చూస్తాం సంక్షేమ పథకాలకు ఎవడన్నా డబ్బులు వసూలు చేస్తే మాకు డీసీసీ ప్రెసిడెంట్ కానీ లేకుంటే పీసీసీ గాంధీ గాంధీభవన్కి కానీ కంప్లైంట్ చేయండి కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు కూడా డబ్బులు వసూలు చేయడం సేవ చేయని కొన్నారు కానీ వీళ్ళు దోసుకోనికి క్లియర్ ఇప్పుడు ఆ భాషా విధానము మన అబద్ధాలు ఆరుమూర్లు ఇచ్చిన ఎన్ని అబద్దాలు లేవు భావి మీరు చెప్పండి మరి వంద కోట్లు వంద కోట్లు ఏడలేదు వంద కోట్లు మళ్ళీ మన గోల్బాంగ్లో అట్లనే పడాయి మళ్ళీ ఒక వంద ఇండ్లు వచ్చినా లేవు మేము ఈ వాటర్ స్కీమ్ దాన్ని మిషన్ భగీరతలో మార్చుకున్నాం బై వంద కోట్ల కాంప్లెక్స్ అయితే కనిపిస్తుంది మన ఇంట్లో వంద మంది ప్రాణాలు పోతాయట జనవరి ఫోర్టీన్త్ తర్వాత ఎంతో మంది ప్రాణాలు పోతాయన్న దానికోసం ఎంతో మంది ఇక అది మనం ఏం చెప్పాలి వాడు పర్సనల్ విషయాలు వాడు వంద కోట్ల కాంప్లెక్స్లు అయితే కనిపిస్తున్నాయి జీవన్ రెడ్డి కాంప్లెక్స్ అని మేము ఏదైనా మంచి సూర్యచంద కాంప్లెక్స్ తిరుమల కాంప్లెక్స్ చూసినాం కానీ ఈ జీవన్రెడ్డి కాంప్లెక్స్లు ఫస్ట్ టైం చూస్తాం అంటే దానికొకటి రెంట్లు కట్టారు అసలే ఆర్టీసీ నష్టాల్లో ఇప్పుడు మేము ఇచ్చిన ఆరు పథకాలలో నాకు తెలిసి ఇప్పటివరకు నాలుగు ఇంప్లిమెంట్ అయ్యాయి ఉచిత బస్సు రెండు వందల యూనిట్ల ఇది ప్లస్ జీరో ఇదీ సిలిండర్స్ మళ్ళీ మరి ఆరోగ్య ప్లస్ ఇది కూడా ఇచ్చినాం రుణమాఫీ అన్నీ ఇస్తే ఉన్నాం మా ముఖ్యమంత్రి గారి పాపం ఎంత తొందరగా ప్రజలు ఆయన ఎవరు అడగనే అడగల్లో నువ్వు నువ్వు రుణమాఫీ అయ్యలేదు ఆయన అడగకముందు అన్నీ ఇచ్చేస్తుండే కదా దానికేం చెప్తావు ఇప్పుడు మూసి ప్రక్ష మూసి ప్రక్షాళన డిపిఆర్ఏ తయారు కాలేదు అరే మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటోళ్ళం కానీ ఇల్లు ఎందుకు కూల కొడతామండి మేము బఫర్ జోన్ ఎఫ్టిఎల్ జోన్ తర్వాతనే కదా వచ్చేది దానికి ప్రత్యామ్ంగా ప్రజలు హ్యాపీగా బెడ్ డబుల్ బెడ్రూమ్ తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు ఇల్లు ఏమో బీజేపీ వాళ్ళు ఏమో వండుకున్నారు ఒక్క రాత్రి వండగా జీతాలు మారిపోతే మరి కేంద్రం నుంచి నిధులు తెచ్చి రిటైనింగ్ వాళ్ళు కట్టిద్దాం అది రసాయనాలు రాకుండా ఇది చేసి దాంట్లో ఆయన గంగా శుద్ధి చేసుకోవచ్చు కానీ మేము మంజీరా చూద్దాం మేము నది శుద్ధి చేసుకోవచ్చా కానీ మోదీ గారు గంగానదిని శుద్ధి చేసుకోవచ్చు కానీ మేము మంజీరా చూద్దాం మేము నది శుద్ధి చేసుకోవచ్చా కానీ మోదీ గారు గంగా నదిని ప్రక్షాళన చేస్తున్నారు మరి మా రేవంత్ రెడ్డి గారు మూసీ నదిని ప్రక్షాళన చేస్తే ఏం తప్పండి ఆయన చేస్తే ఒకటి రోజు ఇదే నువ్వు మీకు తెలుసు మిత్రధార యమునా నది ఎంత కాలుష్య పరి మరి అది చూడాలి అందున పంతొమ్మిదవ తారీఖు నాడు విజయోత్సవ సభ ఉంది ఇంకా ఐదు నాలుగేండ్లు మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన ప్రభుత్వం ఆధ్వర్యంలో మేము ఇంకా ముందుకెళ్తామని మీ ముఖంగా తెలియజేస్తాం వరంగల్